దూరంగా ప్రశాంతమైన లోయలో మరే ఇతర గ్రామం లేని ఒక గ్రామం ఉంది. దానిపైన ఆకాశం ఎప్పుడూ బూడిద రంగులో ఉంటుంది. ఇక్కడ నీలం, బంగారం, ఇంద్రధనస్సు ఎప్పుడూ ప్రకాశించలేదు. రంగులు ఎలా ఉంటాయో కూడా ప్రజలు మర్చిపోయారు. వారు బరువైన హృదయాలతో నిస్తేజమైన మరియు అంతులేని మేఘాల క్రింద నడిచేవారు. కాని వారి మధ్య రియా అనే చిన్న అమ్మాయి నివసించేది. ఆమె భిన్నంగా ఉండేది. తన పెయింట్ బాటిళ్లు ఖాళీగా ఉన్నప్పటికీ రియాకు బొమ్మలు గీయడం మరియు పెయింట్ చేయడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు రంగులు తిరిగి వస్తాయని ఆమె నమ్మింది. ఒక రాత్రి రియా తన కిటికీ దగ్గర నిద్రిస్తున్నప్పుడు ఒక వింత గాలి వీచింది. కర్టెన్లు రెపరెపలాడాయి. గాలి మెల్లగా గుసగుసలాడింది. రియా, నువ్వే రంగులను తిరిగి తీసుకురాగలవు అని గాలి అదృశ్యం అయింది. అలా ఒక మ్యాజిక్ బ్రష్ గాలిలో తేలియాడి రియా మంచమీద పడింది. రియా అది చూసి ఆశ్చర్యపోయి ఆ బ్రష్ని తీసుకుంది. మరుసటి రోజు ఉదయం రియా గ్రామం పక్కన ఉన్న ఎత్తైన కొండను ఎక్కింది. ఆకాశంలో ఒక గీతను గీసింది. క్షణంలో బూడిద రంగు మేఘాలు విడిపోయాయి మరియు నీలిరంగు నది ఆకాశం అంతటా వ్యాపించింది. గ్రామస్తులు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని ఊపిరి పీల్చుకున్నారు. ఉత్సాహంతో రియా మళ్లీ పెయింట్ చేసింది. ఈసారి లోయపైన బంగారు సూర్యుడు ఉదయించాడు. ఆమె మళ్లీ బ్రష్ చేసింది మరియు గులాబీ రంగు ఉదయించింది. ఆకాశం నిండిపోయింది. చెట్లపై ఆకుపచ్చ రంగు వ్యాపించింది. పువ్వులలో ఎరుపు వికసించింది. కాని లోయలో లోతుగా వెరా అనే నీడలాంటి వ్యక్తి పైకి లేచాడు. అతని కళ్ళు అసూయతో మెరుస్తున్నాయి. రంగులు నావి, అతను గర్జిస్తూ ఆకాశం అంతటా తన చీకటి చేతులను చాచాడు. నెమ్మదిగా నీలం మసకబారడం ప్రారంభమైంది. సూర్యుడు మసకబారాడు మరియు బూడిదరంగు మళ్లీ తిరిగి వచ్చింది. రియా కళ్ళు మూసుకుని ఆమె హృదయం నుండి చిత్రించింది. ఒక దెబ్బతో ఇంద్రధనస్సు కవచంలా ఆకాశంలోకి దూకింది. మరొక దెబ్బతో మెరుపులు మెరుస్తున్న కుంచెలుగా మారాయి. నక్షత్రాలు ఆశ యొక్క స్పార్క్స్ లాగా పడిపోయాయి. చివరిసారిగా తన బ్రష్ను పైకి లేపింది. ఆమె ప్రకాశవంతమైన బంగారు సూర్యుడిని చాలా ప్రకాశవంతంగా చిత్రించింది. అది లోయను కాంతితో నింపింది. నీడ అరుస్తూ కరిగిపోయింది. ఆ రోజు నుండి ప్రజలు ఆమెను ఆకాశ చిత్రకారిణి అని పిలిచారు. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించి ప్రపంచమంతా రంగులు నింపినప్పుడు గ్రామస్తులు ఆమె ధైర్యాన్ని గుర్తుంచుకుంటారు.
Please subscribe to our channel and share with your friends.